Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి ఫుల్ వర్క్ శారీస్ అండి. చాలామంది కూడా ఫుల్ వర్క్ కాంబినేషన్లో అడుగుతున్నారు. ఇదైతే thread work and cut work డిజైన్తో హెవీ వర్క్ కాంబినేషన్తో రావడం జరుగుతుందండి. బ్లౌజ్ కూడా చక్కగా హెవీ వర్క్ ఉంటుంది. శారీ మొత్తం కూడా వర్క్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా అయితే కనుక చూసారా, మొత్తం కూడా సిల్వర్ థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడాను చూసారు, చాలా బాగుందండి. షోరా డిజైన్ అంతా హెవీగా ఉంటుంది. కుచ్చుల డిజైన్కి అలా హాఫ్ మొత్తం వస్తుందండి. ఈ విధంగా కట్ వర్క్ అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడా కట్ వర్క్. ఇదంతా కూడా మీకు ప్రింటెడ్ లాగా అనిపిస్తుంది కానీ మొత్తం కూడా సిల్వర్ వర్క్ అండి. సిల్వర్ వర్క్కి డార్క్ శారీ మ్యాచింగ్ అసలు చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ కూడా చక్కగా లాంగ్ హ్యాండ్స్ పెట్టించుకోవడానికి కూడా మొత్తం కూడా ఫుల్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి అండి. నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇది లక్స్ గ్రీన్ కలర్కి అండ్ రెడ్ బ్లౌజ్ అనేది వచ్చింది. వచ్చేసి గాజువని పచ్చండి. కలర్ అయితే కనుక చాలా బాగుంది. శారీ ఓపెన్ చేస్తుంటే మీకు లుక్ అనేది అర్థమవుతుందండి. చాలా బాగుంది. అండ్ మెయిన్ అసలు లైట్ వెయిట్ అండి, అసలు చాలా లైట్ వెయిట్. క్లాత్ కూడా చూసుకున్నారంటే ఇప్పుడు వస్తుంది కండి క్రంచీ క్లాత్, అసలు చాలా మెత్తగా సాఫ్ట్గా క్రంచీ క్లాత్ అనేది వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్డే మీకు అలా పింక్ లా కనిపిస్తుంది. పింక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, అందుకనే కలర్ అలా ఉంది. ఇది డార్క్ ఆలివ్ గ్రీను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1500 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.